ఛానలుకి స్వాగతం. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. రేపటి నుండి వృశ్చిక రాశి వారి యొక్క తలరాత మార్చే వ్యక్తి వారి జీవితంలోకి వస్తారు. కానీ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అయితే రేపటి నుండి వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి తలరాత మార్చే వ్యక్తి ఎవరు వారి యొక్క లైఫ్లోకి ఎంటర్ అవుతారు, ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృశ్చిక రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. అయితే వీరి జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలు వీరు అనుభవిస్తున్నా సరే ఈ సమయంలో అంటే రేపటి నుండి వీరి యొక్క జాతకం పూర్తిగా మారుతుంది. వీరి తలరాత మార్చే వ్యక్తి వీరి యొక్క లైఫ్లోకి వస్తారు. స్త్రీ కానీ పురుషుడు కానీ మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవుతారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారి యొక్క రాక మీ యొక్క జీవితంలో కీలకమైన మార్పులను తీసుకుని వస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో మీకు మంచి సలహాలు అందిస్తారు. లేకపోతే మీ యొక్క జీవితంలో మీరు సక్సెస్ కావటానికి కూడా పరోక్షంగా వారు కారణమవుతారు. ఈ విధంగా తలరాత మార్చే వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి వచ్చి మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను తీసుకుని వస్తారని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. కానీ ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క జీవితంలోకి వచ్చినటువంటి నూతన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే వారి వల్ల మీకు మేలు జరుగుతుందని ఎవరు వచ్చి ఏం చెప్పినా కానీ దాన్ని ఆలోచించకుండా ఫాలో చేయటం అస్సలు మంచిది కాదు. మీరు అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు సాగటం చాలా ఉత్తమం. అంటే నూతన వ్యక్తి కాబట్టి వారు ఏం చెప్పినా మీరు ఫాలో అవుతూ వెళ్లారంటే ఒక్కోసారి వారి వల్ల కూడా మీకు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అంటే మీ యొక్క లైఫ్లోకి వచ్చే వ్యక్తి, మీ తలరాత మార్చే వ్యక్తి వారేనా కాదా అని మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఎవరైనా కొత్త వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అయినప్పుడు వారు మీకు ఒకటి రెండు సార్లు మంచి సలహాలు ఇచ్చారంటే వారు మీ యొక్క మేలును కోరుకునే వ్యక్తులు అని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ వారిచ్చిన సలహా మీరు ఫాలో అయినప్పుడు మీకు చెడు జరిగిందనుకోండి, ఆలోచించడం చాలా ఉత్తమం. ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు తీసుకోవాలి. అలాగే వ్యాపార పరంగా మీ యొక్క జీవితంలో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించబోతున్నారని చెప్పుకోవాలి. వ్యాపార జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలైతే మీకు వస్తూ ఉన్నాయో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది.
అలాగే మీకు కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అంటే ఇదివరకు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా మీకు సపోర్ట్ చేయలేదు. దీనివల్ల మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయారు. ఇప్పుడు మాత్రం కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కూడా మీరు అద్భుతాలు సృష్టించబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశివారు మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు మీ లైఫ్లో కనుక ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. ఎందుకంటే మన పక్కనే ఉంటూ మనల్ని శపిస్తూ మన యొక్క కీడును కోరుకునే వ్యక్తులు ఎప్పుడైతే మన లైఫ్లో ఉంటారో వారి వల్ల మన యొక్క జీవితంపై ప్రతికూల ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా వృశ్చిక రాశి జాతకులు తగిన జాగ్రత్తలైతే తీసుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మీ యొక్క జీవితాన్ని మీరు ముందుకు నడిపించాల్సి ఉంటుంది. వృశ్చిక రాశి వారు శివారాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం మీరు ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు మీకు ప్రాప్తిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.